కొత్త జిల్లాలపై భిన్నాభిప్రాయాలు వస్తున్నాయని ఎవరికీ అపోహలు వద్దన్నారు సీఎం రేవంత్ రెడ్డి. గతంలో ఇష్టానుసారంగా జిల్లాలను ఏర్పాటు చేశారన్నారు. తగ్గించడం, పెంచడం కాదని క్రమబద్ధీకరిస్తామని ఆయన చెప్పారు. ఒక జిల్లాలో సమాన మండలాలు ఉండేలా చర్యలు తీసుకుంటామన్నారు. సికింద్రాబాద్ను తానేం ముట్టుకోలేదన్నారు. రాజులను తలపించేలా ఉందనే కేవలం రాచకొండ కమిషనరేట్ పేరు ఒక్కటే మార్చామన్నారు. నల్లమల సాగర్ ద్వారా రాయలసీమ ప్రాంతంతో పాటు ప్రకాశం జిల్లాలోని పలు పలు ప్రాంతాలకు నీరు ఇచ్చే అవకాశం ఉందన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఈ ప్రాజెక్టుతో ఎవరికీ నష్టం లేదన్నారు ఆయన. ఎగువ నుంచి వదిలిన నీళ్లు పోలవరం నుంచి నల్లమల సాగర్కు తీసుకెళ్లి వాడుకుంటే తప్పేంటని ప్రశ్నించారు. పోలవరంలో మిగిలిన నీటిని తెలంగాణ కూడా వినియోగించుకునే అవకాశం ఉంటుందన్నారు. తెలంగాణ ప్రాజెక్టులు కట్టినప్పుడు తానెప్పుడూ అడ్డు చెప్పలేదన్నారు చంద్రబాబు. పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ను తెలంగాణ ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. ఈ ప్రాజెక్టుపై సుప్రీంకోర్టులో నేడు విచారణ జరిగింది. తెలంగాణ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదన వినిపించారు. విచారణ అనంతరం తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. Article one three one civil suit రూపంలో మళ్లీ రావాలని సీజేఐ సూచించారని తెలిపారు. ఆయన సూచన మేరకు పిటిషన్ను ఉపసంహరించుకున్నట్లు తెలిపారు. తెలంగాణలో సినిమా టికెట్ ధరల విషయంలో మరోసారి స్పందించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. టికెట్ ధరల పెంపు విషయంలో అంతా కూర్చొని మాట్లాడుకున్న తర్వాతే నిర్ణయం తీసుకున్నామన్నారు. సంధ్యా థియేటర్ ఘటన తర్వాత టికెట్ ధరల పెంపునకు అనుమతి ఇవ్వబోమని ముఖ్యమంత్రి గారు ప్రకటించిన మాట వాస్తవమే అన్నారు. ఆ తర్వాత మేమంతా కూర్చుని మాట్లాడుకుని మా నిర్ణయాన్ని సవరించామన్నారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చేపట్టిన P S L V C sixty two rocket ప్రయోగంలో అంతరాయం ఏర్పడింది. దేశ రక్షణ రంగానికి అత్యంత కీలకమైన అన్వేష ఉపగ్రహాన్ని కక్షలోకి మోసుకెళ్లిన ఈ రాకెట్లో సమస్య తలెత్తింది. ఈ విషయాన్ని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ వెల్లడించారు. మూడో దశ వరకు సాఫీగానే సాగిందని, ఆ తర్వాత కొంత అంతరాయం ఏర్పడిందన్నారు. మూడో దశ చివరిలో రాకెట్ నిర్దేశించిన మార్గంలో వెళ్లలేదని పేర్కొన్నారు. సమస్యకు గల కారణాలను విశ్లేషించి మరిన్ని వివరాలను ప్రకటిస్తామని చెప్పారు. కరూరు తొక్కిసలాట ఘటన దర్యాప్తులో భాగంగా టీవీకే అధ్యక్షుడు, ప్రముఖ స్టార్ హీరో విజయ్ సీబీఐ విచారణకు హాజరయ్యారు. విచారణ నేపథ్యంలో తమ నాయకుడికి భద్రత కల్పించాలని ఢిల్లీ పోలీసులను టీవీకే కోరింది. గతేడాది సెప్టెంబర్ ఇరవై ఏడున కరూరులో విజయ్ నిర్వహించిన ప్రచార సభలో తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది మృతి చెందిన విషయం తెలిసిందే. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సీబీఐ ఈ కేసును దర్యాప్తు చేస్తుంది. ఈ కేసు విషయంలోనే ఇటీవల విజయ్కు సీబీఐ సమన్లు కూడా జారీ చేసింది. సంక్రాంతి పండుగ రద్దీ నేపథ్యంలో రైల్వే అధికారులు మరికొన్ని ప్రత్యేక రైళ్లను అందుబాటులోకి తెచ్చారు. విశాఖ విజయవాడ మధ్య పన్నెండు జనసాధారణ రైళ్లను నడుపుతున్నట్లు ప్రకటించారు. జనవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఈ రైళ్లు సర్వీసులు అందించనున్నాయి. ఈ ప్రత్యేక రైళ్లు దువ్వాడ, అనకాపల్లి, యలమంచిలి, తుని, అన్నవరం, సామర్లకోట, రాజమండ్రి, నిడదవోలు, తాడేపల్లిగూడెం, ఏలూరు, గన్నవరం స్టేషన్ల మీదుగా రాకపోకలు కొనసాగించనున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ అంతర్జాతీయ కైట్ ఫెస్టివల్ను ప్రారంభించారు. జర్మనీ ఛాన్సలర్ ఫెడరిక్ మెర్స్తో కలిసి ఈ వేడుకలో పాల్గొన్నారు. ప్రస్తుతం గుజరాత్ పర్యటనలో ఉన్న మోడీ అహ్మదాబాద్లోని సబర్మతి నదీ తీరంలో జరుగుతున్న ఈ ఫెస్టివల్లో ఛాన్సలర్తో కలిసి కైట్ ఎగురవేశారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. తనను తాను వెనిజువెలా తాత్కాలిక అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. ఈ మేరకు తన ట్రూత్ సోషల్ మీడియా ఖాతాలో ఓ స్క్రీన్ షాట్ను పోస్ట్ చేశారు. వికీపీడియా పేజీని పోలినట్టుగా ఉన్న ఎడిటెడ్ ఫోటో అది. అందులో ట్రంప్ ఫోటో కింద ఈ ఏడాది జనవరి నుంచి వెనిజువెలాకు తాత్కాలిక అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నట్లుగా ఉంది. ప్రస్తుతం ఈ పోస్టు నెట్టింట వైరల్గా మారింది. ఆందోళనలతో అట్టుడుకుతున్న ఇరాన్పై ఆ దేశ విదేశాంగ మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. తమ దేశంలో పరిస్థితులు పూర్తిగా అదుపులోకి వచ్చాయని మంత్రి అబ్బాస్ అరాగ్చి ప్రకటించారు. ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్పై ఆయన ఆరోపణలు గుప్పించారు. ఆందోళనకారుల నిరసనలతో తమ దేశ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి ట్రంప్నకు సాకు దొరికిందని ఆరోపించారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.